నమస్తే, ప్రస్తుతం మనతో పెద్ది సుదర్శన్ రెడ్డి గారు ఉన్నారు. నమస్తే సార్, చెప్పండి, దగ్గర ఎలా జరుగుతున్న ఏర్పాట్లు?
బ్రహ్మాండంగా జరిగినాయి అమ్మ, ఏర్పాట్లన్నీ కూడా పూర్తి అయిపోయినాయి ఆల్రెడీ. కేసీఆర్ గారి యొక్క నాయకత్వంలో నిర్వహించేటువంటి ఈ రజతోత్సవ సభ చరిత్రలో నిలబడేటువంటి హంగు ఆర్భాటాలతో బ్రహ్మాండంగా చేసినాం. లక్షలాది కదిలి వచ్చేటువంటి తెలంగాణ ప్రజలంతా మనవాళ్ళు కాబట్టి వారికి ఎక్కడ కూడా ఇబ్బంది జరగకుండా ఉండడానికి ఇక్కడ మంచి పది లక్షల పైచిలకు వాటర్ బాటిల్స్ కానీ మజ్జిగ ప్యాకెట్లు కానీ బ్రహ్మాండంగా అందుబాటులో తీసుకొచ్చినాం. ఎక్కడ కూడా వారికి ప్రజలకు ఇబ్బంది జరగకుండా మంచి పార్కింగ్ స్థలాలను చదును చేసినాం. వందల మంది రైతులు స్వచ్ఛందంగా ఈ వారి పట్టా భూములను ఇచ్చారు, వ్యవసాయ భూములను ఇచ్చారు. కేసీఆర్ గారు అడుగు పెడితే ఈ వ్యవసాయ రంగానికి సుభిక్షం జరుగుతుందని ఒక సెంటిమెంట్తో రైతులందరూ క్యూలో నిలబడి వారి కాన్సెంట్ రాతపూర్వకంగా ఇచ్చారు. వారి కృతజ్ఞత కూడా తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ సభ ఈరోజు తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తును నిర్దేశించేటువంటి సభ. ఇవాళ తెలంగాణ రాష్ట్రం సాధించిన సాధించిన తర్వాత కేసీఆర్ గారు పాలన చేశారు. ఇవాళ ప్రతిపక్ష పాత్ర పోషిస్తుంది బీఆర్ఎస్ పార్టీ. ప్రతిపక్ష పాత్ర పోషిస్తూనే తెలంగాణ ప్రజల యొక్క హక్కులకు భంగం కలగకుండా, అది ఏ రూపంలో భంగం కలిగినా సింహంలో పోరాడేటువంటి పార్టీ బీఆర్ఎస్ నాయకుడు కేసీఆర్ గారు. కాబట్టే ఈ సభ వైపు ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. సభ ద్వారా ఒక మంచి మెసేజ్ కూడా తెలంగాణ ప్రజలకు మంచి స్పిరిట్ కూడా వస్తని ఒక ఆశతో అందరూ ఉన్నారు. తప్పకుండా రేపు కేసీఆర్ గారు కూడా బ్రహ్మాండమైన స్పీచ్ ఇస్తారని ఒక విశ్వాసం ఉంది, మాకు కూడా ఆ సమాచారం ఉంది. తప్పకుండా ఒక మంచి మెసేజ్, మంచి ఫ్యూచర్ తెలంగాణకు సంబంధించిన ఒక లైఫ్ లైన్ మళ్ళీ ఏంది అనేది చెప్పేటువంటి గొప్ప సభగా ఇది చరిత్రలో ఉంటుందని చెప్పి మేము అనుకుంటున్నాం.
అంటే దాదాపు ఎంతమంది వచ్చే అవకాశం ఉందని అనుకుంటున్నారు అంచనా? మహిళలు కానివ్వండి పెద్ద ఎత్తున.
ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా ఇంటికొకరు కదిలొస్తున్నారమ్మా. ఎక్కువ మహిళలను మాత్రం ఆర్గనైజ్ చేయట్లేదు. మహిళలు వీలైనంత వరకు రాకూడదని చెప్పి కేసీఆర్ గారు చెప్పారు. తర్వాత మా మహిళా ప్రజాప్రతినిధుల వరకు అనుమతి ఇచ్చారు. కాన్సెన్స్కి వందకు మించి మహిళలు వద్దు, డిహైడ్రేషన్ ఉంటుంది. తర్వాత లక్షలాది కదిలి వచ్చేటువంటి సభ మరి ఇక్కడ సిటీకి దూరంగా ఒక గ్రామంలో నిర్వహిస్తున్న సభ ఎప్పుడో రాత్రి మళ్ళీ తిరిగి రిటర్న్ జర్నీ ఉంటుంది. సో మహిళలకు ఇబ్బందులు ఉంటాయి, ఇబ్బంది పెట్టకూడదని చెప్పి చెప్పారు. కాబట్టి ఎక్కువ పురుషులు మగవాళ్ళ తోటే నైంటీ ఫైవ్ పర్సెంట్ మగవాళ్ళే హాజరయ్యేటువంటి సభ కాబట్టి లక్షలాదిగా వస్తారు. ఇప్పుడున్న సమాచారం మేరకు ఒక అంచనా అంటూ రావటం లేదు. నిన్నటికి ఈరోజు తేడా వస్తుంది. నిన్నటికి వాటికే లక్ష అసెస్మెంట్ పెరిగింది. సో అంతకంటే ముందు ఆలోచించినప్పుడు మేము సభ నిర్వహణ పనులు ప్రారంభించినప్పుడు మేము ఏడు వందల యాభై ఎకరాలు అయితే సరిపోద్ది అనుకున్నాం. ఆ తర్వాత రోజువారీ వచ్చే సమాచారాన్ని ఒకసారి రివ్యూ చేస్తే ఇవాళ పదమూడు వందల అరవై ఎకరాలకు అది విస్తరించింది. అంటే రోజు రోజు డిమాండ్ పెరుగుతూ ఉన్నది. ఈ సభ వైపు తప్పకుండా ఈ చరిత్రాత్మక సభ తెలంగాణకు ఆలోచించినటువంటి తొట్టతొలి అడుగు రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడు నుంచి ఈనాటి వరకు జర్నీ చేసినటువంటి కేసీఆర్ గారితో జర్నీ చేసినటువంటి ఇరవై ఐదు సంవత్సరాల ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్గొన్నటువంటి వాళ్ళ కుటుంబాల నుంచి ఒకరైనా హాజరు కావాలని ఇవాళ ఆలోచిస్తున్నటువంటి ఒక చరిత్రలో నిలబడేటువంటి ఈ సభకు పెద్ద ఎత్తున రాబోతున్నారు.
అంటే అప్పుడు మనం చూసుకుంటే అప్పుడు తెలంగాణ ఉద్యమం అప్పుడు ఒక మీరు ఒక ఫ్లెక్సీని ఒక దా- దాని మీద క్లాత్ మీద చేశారు. దాన్ని మళ్ళీ మొన్న మీరు కేసీఆర్ దగ్గరికి వెళ్ళి ఉన్నప్పుడు కూడా దాన్ని దాసారు. ఇంత భద్రంగా దాచుకున్నారు.
అవునమ్మా, twenty five twenty five years కింద తెలంగాణ కోసం కేసీఆర్ గారు ఆలోచించినటువంటి ఆ సమయంలో రాజకీయ ప్రచారం క్లాత్ పైన వ్రాత రైటింగ్లో పెయింట్ వేసి రాసుకునేటువంటి ఆ దశ నుంచి ఇవాళ టెక్నాలజీ ఎంత అందుబాటులోకి వచ్చింది, ఎక్కడ దాకా వచ్చింది.
అవును అవును
సో ఆనాటి గుర్తులను గుర్తు చేసుకుంటూ అక్కడ ప్రారంభమైనటువంటి ఆ ప్రయాణం ఇక్కడ దాకా వచ్చిందని చెప్పేటువంటి ఆ గుర్తులన్నీ కూడా రేపు సభలో ఆవిష్కరించబడతాయి. సభకు వచ్చేటువంటి వాళ్ళందరూ కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీరు రెండు వేల ఒకటి నుంచి కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రారంభమైనటువంటి ప్రయాణము ఇక్కడ దాకా ఇప్పటిదాకా వచ్చినటువంటి ఒక అనుభవాలు, దానికి సంబంధించిన తీపి గుర్తులు అన్నీ కూడా నెమరు వేసుకునేటువంటి సభ, అన్నీ కూడా ఆవిష్కరించేటువంటి సభ. ఈ సభకు అవన్నీ కూడా పట్టుకొని వచ్చి తప్పకుండా షేర్ చేసుకుంటే చాలా బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పి డెఫినెట్ Definite definite.
మీరు కూడా తీసుకురాబోతున్నారా ఫ్లెక్సీని రేపు? Okay, చూస్తున్నారు కదా, ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఫ్లెక్సీలు ఇలాంటి టెక్నాలజీ లేకముందే ఒక క్లాత్ మీద వీళ్ళు ఉద్యమానికి సంబంధించి ఒక రాసుకున్నటువంటి రాతపూర్వకంగా ఉన్నటువంటి ఫ్లెక్సీని కూడా ఆ రోజు కేసీఆర్కి చూపించడం జరిగింది. అలానే దాన్ని రేపు ఈ స్టేజ్ మీద కూడా ఇక్కడ వీళ్ళు ప్రదర్శించబోతున్నారు. చాలా తీపి గుర్తులు ఉన్నాయి. అలానే కొట్లాడి సాధించుకున్నటువంటి తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ కీలక పాత్ర పోషించింది. అందరూ కూడా పెద్ద ఎత్తున రావాలంటూ కూడా ప్రతి ఒక్కరు ఇంటికొకరు వచ్చే అవకాశం ఉందంటూ, అలానే పన్నెండు వందల ఎకరాల నుంచి పదమూడు వందల ఎకరాలకి పెరిగింది. విస్తీర్ణం అనేది పెరుగుతూ వస్తుంది, డిమాండ్ పెరుగుతూ వస్తుంది. కాబట్టి ప్రజల్లో ఖచ్చితంగా చైతన్యం వస్తుంది. మళ్ళీ కేసీఆర్ గారు కావాలనుకుంటున్నారు కాబట్టి ఇట్లా ముందుకు వెళ్తున్నామంటూ కూడా, అలానే పరిణామాలు మారబోతున్నాయంటూ కూడా ఆయన చెప్పడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందుకు తీసుకొస్తున్నాం. మీ ఆర్ఎన్ టీవీ కీప్ వాచింగ్.